ఆయనకు ప్రేమ పుట్టుచున్నది కాబట్టి మనం ప్రతిరోజు ఒక నూతనమైనటువంటి దినం, నూతనమైనటువంటి అనుభూతి కాబట్టి ఆ నూతనత్వము ఒకరోజు లేదు కాదు, దేవుణ్ణి ఎరిగిన వారిగా మనకు ప్రతిదినము కాబట్టి అటువంటి నూతనత్వంతో, నూతన స్వభావంతో, నూతన తీరుతెన్నులతో మనం ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తూ మరొకసారి ఈ అవకాశాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఇది నాన్న కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు మీ ముందు ఉంచాలని ఆశిస్తూ ఉన్నాను. ఈరోజు ప్రసంగానికి ఇంట్రడక్షన్ ఏమి ఇవ్వాలి, పరిచయం ఏమి ఇవ్వాలని ఆలోచిస్తున్నప్పుడు ఏదో ఒక పరిచయంతో ప్రసంగంలోనికి ఉరకటం నాకు అలవాటు కాబట్టి ఏం చేయాలని ఆలోచిస్తున్న నాకేమీ ఆలోచన రావట్లేదు. ఆ సమయంలో దేవుని దాసురాలు పెద్దమ్మగారు పాడిన పాట నా వాక్యానికి ఇంట్రడక్షన్ ఇచ్చింది, సమకూర్చింది. ఏంటనంటే ఆ పాడిన పాట ఎంతమంది గమనించారు? ఆ పాటను ఎంతమంది అర్థం చేసుకున్నారు? లేకపోతే ఏదైనా ఒక మాట అందులో ఎక్కువగా వినపడిన మాట ఏదైనా ఉందా ఆమె పాడిన పాటలు అని అంటే, thank you very much, God bless you. నూతన సంవత్సరంలో చాలా ఆనందపరిచారు మీరు సమాధానం చెప్పి. వాక్యము, దేవుని వాక్యము సంతోషమునిచ్చేదని ఇక పదజాలం అంతా కూడా నేను వివరించను. వాక్యానికి సంబంధించినటువంటి పాట అది, వాక్యాన్ని గనపరిచినటువంటి పాట. ఈరోజు దేవుని పిల్లలుగా మనకు దేవునితో డైరెక్ట్ పరిచయం కన్నా మనకు ఎక్కువ పరిచయమైంది ఏంటి ఈ లోకంలో? వాక్యమే. ఎందుకు అలా చూస్తున్నారు? ఎవరైనా దేవుణ్ణి చూసారా? నేను అర్థం కాని ప్రశ్న వేసానా, లేకపోతే మీకు అర్థం అవ్వకుండా వేసానా? మనం ఎవ్వరము దేవుణ్ణి చూడలేదు. చూస్తే చెప్పండి, మేము కొంచెం దూరంగా ఉంటాం. ఎందుకంటే దేవుణ్ణి చూసిన వాళ్ళ ముఖము వెలుగును మేము చూడలేము. ఎందుకంటే మోసే చూశారు, ఆ మోసేని ఇశ్రాయేలు ఎవరు చూడలేకపోయారు. సో మన ముఖాలు ఎవరు అంత వెలగట్లేదు కాబట్టి ఎవరు చూడలేదు, అది నిజం. మనం ఎవరము దేవుని ముఖాముఖిగా చూడలేదు. అయితే మనకు ముఖాముఖిగా కనపడేది ఏంటి దేవుని స్వరూపంలో అని అంటే దేవుని వాక్యమే.
వాక్యం,
ఆ వాక్యాన్ని బట్టే ఈరోజు మనం ధైర్యంగా జీవించగలుగుతున్నాం, దీనిని ఆధారంగా చేసుకోగలుగుతున్నాం. ఇంకా ఓపెన్ సీక్రెట్ చెప్పాలనంటే చాలామంది నిద్రపోగలుగుతున్నారు తలదిండ్ల క్రింద బైబిల్ పెట్టుకుని. అవునంటారా కాదంటారా? ఇప్పటికీ చాలామంది బైబిల్ ప్రక్కన లేకపోతే, తలదిండు ఆ ప్రక్కన బైబిల్ లేకపోతే నిద్రపోరు. అంటే పాస్టర్స్గా మేము కొన్ని కొన్నిసార్లు మేము నవ్వించడానికో లేకపోతే కాసేపు మిమ్మల్ని ఆహ్లాదపరచడానికో ఆ మాట చెప్తూ ఉంటాం, తలదిండ్లను పెట్టుకుంటారని. కొన్ని కొన్నిసార్లు కొంతమంది పాస్టర్లు అయితే హాస్యాన్ని బాగా ఎక్కువగా కూడా చేస్తారు. కానీ అందులో కూడా ఒక వాస్తవం ఉంది. ఏంటి అని అంటే, మనకున్న ఈ చిన్న మనసుకి, ఈ చిన్న విశ్వాసానికి మనం ఏమనుకుంటామనంటే, దేవుని వాక్యం అంటే దేవుడే కదా, ఆ వాక్యం మన ప్రక్కన ఉంటే మనకు ధైర్యం అనే భావనతోటే ఆ పని మనం చేస్తాం. ఆ పని మనం చేసి దేవుని వాక్య గ్రంథాన్ని మనతో ఉంచుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తాం, ఆ వాక్యాన్ని ఎక్కువ గౌరవిస్తాం. అవసరమైతే కొన్ని కొన్నిసార్లు నిద్రపట్టిన సమయాల్లోనే మన హృదయానికి హత్తుకుని నిద్రపోయిన సందర్భాలు మన జీవితాల్లో లేకపోలేదు. కారణం ఏమిటి అని అంటే, దేవుని లేఖనముల ఎడల మనకున్న ప్రేమ, లేదా ఆ లేఖనములే దేవుడై ఉన్నాడనేటువంటి ఒక ఆలోచన. మరి లేఖనములు ప్రేమించినటువంటి వారి చరిత్ర మనము చూస్తే, ఆ లేఖనములను ధ్యానించిన వారి జీవితాలను మనము గమనిస్తే, ఎవరైనా ఆ లేఖనాలను ఎక్కువ ప్రేమించి ఎక్కువ అనుసరించి పాడైపోయిన వారు ఉన్నారు అని అంటే ఎవరు కూడా ప్రేమించక అనుసరించక పాడైనటువంటి జీవితాలు ఉన్నాయి. కానీ ప్రేమించినటువంటి వారు ఇంకా అభివృద్ధి, మహాభివృద్ధి చెందినటువంటి చరిత్రలే ఉన్నాయి. కానీ ఎవరు కూడా వెనుక పడలేదు. ఇటువంటి ఆలోచనలు, ఇటువంటి జ్ఞానము కలిగినటువంటి మనము ఈ నూతన సంవత్సరంలో నూతన తీర్మానంతో మనం ముందుకు వెళ్ళగలిగితే, దేవుని వాక్యాన్ని చదువుతూ ప్రేమిస్తున్న మనము ఇంకా ఎక్కువ చదవగలిగి, ఇంకా ఎక్కువ ప్రేమించగలిగితే, ఇంకా ఎక్కువ ఆశీర్వాదాలు దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఈ రోజున నిజం చెప్పాలి అని అంటే, ప్రార్థించడానికి ఉన్నటువంటి ఆసక్తి క్రైస్తవుల్లో, క్రైస్తవ భక్తి, భక్తి పరురాళ్ళు, భక్తురాళ్ళలో ఎందుకో వాక్యం చదవడానికి అశ్రద్ధ.
వినడానికి ఇష్టపడతారు, కానీ చదవడానికి ఎందుకు వెనకబడుతున్నటువంటి పరిస్థితులు. అయితే ఈరోజు వినడము అంటే ఒక వ్యక్తి, ఇప్పుడు నా మాటలు నా ఆలోచనలు మీ ముందుంచుతాను, ఇందులో దేవుని మాటలతో పాటు నా ఆలోచనలు కూడా ఉన్నాయి. అయితే దేవుని లేఖనాలను చదవండి, అందులో దేవుని ఆలోచనలు మాత్రమే ఉంటాయి. ఆ స్పష్టత మనకు అర్థమైనప్పుడు మా ప్రసంగాల కన్నా మీకు ఎక్కువ లేఖనాలంటేనే ఇష్టం కలుగుతుంది. మనం ఒక వ్యక్తి ప్రసంగాలను ప్రేమించవలసిన అవసరం లేదు, ఎందుకంటే అది 50-50, సమ్టైమ్స్ 20/80. ఈ మధ్యకాలంలో బొత్తిగా 10/80, 10% వాక్యము, 90% అంతా సొంతం. అలాంటప్పుడు 100 out of 100, 100కు 100% ఇవ్వగలిగింది మనం దీన్ని ఆశ్రయించడం మంచిది. ఎందుకు 90% మనకి, 50% ఎందుకు? కాబట్టి మన ఏకాగ్రత దేవుని లేఖనాల మీద మనం ఉంచితే ఒక నిలకడైనటువంటి భక్తిపరురాలుగా, భక్తిపరుడుగా మనం ముందుకు వెళ్ళిపోతాం. అయితే ఆ నిలకడతో పాటుగానే మనకు ఆశీర్వాదములు కూడా అనేకమైనవి ఉన్నాయి. అందుచేత జస్ట్ నేను ఆ అవుట్లైన్ మీ ముందుంచి సమయం విస్తరిస్తుంది కనుక మీరు జ్ఞానవంతులు, ఆలోచన పరులు కాబట్టి మీరు అర్థం చేసుకోగలుగుతారు. దేవుని లేఖనములను మనం అనుసరించడం ద్వారా మనకు కలిగేటువంటి ప్రయోజనాలను మీకు జస్ట్ నేను అలా బ్లింక్ చేసి విడిచిపెడతాను. చదువుదామా ఈ మాటలు? యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము, జాషువా చాప్టర్ 1 1వ అధ్యాయము. ముందుగా నేను చదువుతాను, తర్వాత మీరు నాకు సహాయపడండి. జాషువా చాప్టర్ 1 verse 8, 1వ అధ్యాయం 8వ వచనం. నీ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం. చదవబడినటువంటి లేఖన భాగములో మోషే మరణానంతరము ఆయన శిష్యుడు భక్తుడైనటువంటి ఇశ్రాయేలు నాయకుడైనటువంటి యెహోషువకు బాధ్యతలను దేవుడు అప్పగించి, నీకు బాధ్యతలు అప్పగించడంతో పాటుగానే నీకు సహాయకుడుగా నేనున్నాననేటువంటి ఇదొక వాగ్దానము.
ఒక వాగ్దానాన్ని యెహోషువకు దేవుడిచ్చాడు. ఏమనంటే, నీవు ధర్మశాస్త్ర గ్రంథము అందులో వ్రాయబడిన ప్రకారము నీవు జాగ్రత్తగా ఉండి దివారాత్రము దాన్ని ధ్యానించి యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తిస్తావు. దేవుని ధర్మశాస్త్రమును అనుసరిస్తే ఎలా అనుసరించాలి అని అంటే అక్కడ ఉంది, బోధ చేయమని ఉంది, ఎందుకంటే అతను నాయకుడు కాబట్టి. రెండు, వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము, అక్కడ ఎలా రాయబడిందో అలాగే దాంతో కలపటాలు చేయడాలు తీసేయటాలు ఏమీ ఉండకూడదు, మనకు నచ్చినట్టు మార్చుకోకూడదు. తర్వాత దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తిస్తావు. ఈరోజు మన ప్రవర్తన చక్కగా ఉండాలంటే, మనం వర్ధిల్లాలి అంటే దానికి మెడిసిన్ ఏంటి? దేవుడిచ్చేశాడు, ధర్మశాస్త్రమును అనుసరించటం, జాగ్రత్తగా అనుసరించటం. ఈరోజు మనకు వచ్చేటువంటి శరీర బలహీనతలకి మెడిసిన్ ఉంది. అయితే మన అభివృద్ధికి, లేకపోతే మన ఎదుగుదలకి మన కష్టము, లేకపోతే ఇతరుల సహాయము, లేకపోతే ధనము అవసరం మనం అనుకోవచ్చు. కానీ దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు ఏంటనంటే, కేవలం ఆయన లేఖనముల మీద ఆనుకుని మనం జీవిస్తే మనం వర్ధిల్లుతాం, చక్కగా ప్రవర్తించాం. ఒకవేళ మనం వర్ధిల్లటంలో ఏదైనా కుంటుపడితే, వెనకబడి ఉంటే గనక దేవుడు చక్కగా మనకు ఒక ట్యాబ్లెట్ ఇస్తున్నాడు ఈరోజు. ఏంటనంటే ఆయన లేఖనాలను అనుసరిస్తే మనం వర్ధిల్లేటువంటి అవకాశం ఉంది, చక్కగా ప్రవర్తించే అవకాశము ఉంది. ఇటువంటి అవకాశాన్ని దేవుడు మనకిచ్చినప్పుడు మనం అటు ఇటు చూడాల్సిన పని లేదు, తూర్పు పడమర వైపు లేకపోతే నలుదిక్కుల వైపు పరిగెట్టాల్సిన పని లేదు. మనం సూటిగా దేవుని వైపు చూస్తూ మనం ముందుకు సాగిపోయినప్పుడు దేవుడు మన కొరకు ఆయన ఏర్పాటు చేసి ఉంచినటువంటిది మన కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఆ ఎదురు చూపుతో మనం ముందుకు వెళ్ళగలిగితే, కేవలము ఈ ఉచితంగా ఇవ్వబడిన ఈ లేఖనాలను అనుసరిస్తే ఏ మనకు భారం లేదు, ఖర్చు లేదు, ప్రయాస లేదు, ఉచితంగా ఇవ్వబడింది. ఇదంతా దేవుని లేఖనం ఇప్పుడు ఉచితంగానే ఇవ్వబడింది. ఒకవేళ మీరు కొనుక్కుంటున్నారు అనుకుంటున్నారేమో, ఆ 100 రూపాయల 200 ఎందుకు తీసుకుంటారో తెలుసా? అది ట్రావెలింగ్ కోసం తీసుకుంటారు. అది బైబిల్ ఖర్చు కాదు. ఒక పేపర్ జిరాక్స్ తీస్తే ఎంత అవుతుంది? ఇక్కడ ఒక పేపర్ జిరాక్స్ తీస్తే ఇండియాలో 10 బైబిల్ వస్తాయేమో.
అది బైబిల్ని కొనుక్కోవట్లేదు మనం. బైబిల్ ఎప్పుడు దేవుడు ఉచితంగానే ఇచ్చాడు. కొంతమందికి నాకు 1000 అవుతుంది అంటారేమో, మీరు స్టైల్కి పోతున్నారు. మరి అది 100 రూపాయలకి నా దగ్గర ఉంది రండి. మీరు స్టైల్కి పోయి ఇదిగో ఇలాంటి రంగురంగులు, రకరకాల డిజైన్లు, ఇవన్నీ మనం వెచ్చించి చేసుకుంటున్నాం. దేవుడు ఎప్పుడు ఉచితంగానే ఇచ్చాడు లేఖనం. కొంతమంది బైబిల్ ఆ 200 కూడా ఖర్చు లేకుండా ఉచితంగానే పంపిణీ చేస్తారు. కొంతమంది న్యూ ఇయర్కి వాళ్ళకి వీళ్ళకి సువార్తకు వెళ్ళినప్పుడు. So it is free, absolutely free. ఆ ఉచితమైన ఆశీర్వాదము దేవుడు మనకు ఇవ్వడమే కాదు, దానివల్ల కలిగే ప్రయోజనాలను మనకు చెప్తూ ఉన్నాడు. త్వర త్వరగా 5 ప్రయోజనాలను ఆయన చెప్పాడు. మీరు ఒక్కొక్కరు ఉన్నారు కాబట్టి ఐదుగురు 5 వచనాలు చదవండి, ప్రసంగాన్ని ముగించేసుకుందాం. మొదటిగా ఒకరు చదవండి, ఇది 119వ కీర్తన, 119వ కీర్తన 105వ చరణం, Psalm number 119 verse 105.
నీ వాక్యము నా
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది.
దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. వెలుగునై.
Thy word is a lamp unto my feet and a light unto my path. నీ వాక్యము నా పాదములకు దీపము. మన దీపాలు కాదు, మన దీపాల్లాగా మధ్యలో ఆగిపోయే దీపం కాదు, బ్యాటరీ అయిపోయే దీపం కాదు, ఫీజు పడిపోయే దీపం అంతకన్నా కాదు. ఫీజులు పడిపోవడం అంటే మీకు అలవాటు అని చెప్తున్నాను. ఫీజులు పడిపోయిన హల్లెలూయా చెప్పేయడం కాదు. ఫీజు పడిపోతే హల్లెలూయా కాదు. అంటే ఎందుకు వచ్చింది హల్లెలూయా అయిపోయిందని. మనకు హల్లెలూయా పాడే అవకాశం రాదు. ఈ దీపము ఆరిపోదు, ఎందుకంటే ఇది మనుషులది వెలిగించింది కాదు. వివరించను, మీకు దీపం అంటే అర్థమైంది కదా. ఎందుకు అన్నాడు అంటారు అసలు దీపం అని? మీరే చెప్పండి. దీపం అంటే జనరల్గా మనకుండే ఆలోచన ఏంటి?
వెలుగు.
కేవలం సింపుల్గా చెప్పాలంటే దీపం అనేది ఏంటి? వెలుగు. ఆ వెలుగు ద్వారా మనము పడిపోకుండా మన పని మనం చేసుకోవడానికి అది అవకాశం. దారి అని అనుకోకండి. ఇప్పుడు వెలుగు ఉంది, మన దారిలో లేము అంటే దాని అర్థం ఏంటి? దీపం అని అంటే మనకు వెలుగిస్తుంది, అంటే సమస్తాన్ని మనకు స్పష్టంగా కనపరుస్తుంది. ఏది ఎక్కడ ఉంది, దేని తర్వాత ఏం చేయాలి అనేది మనకి చెప్తుంది. ముందుకు వెళ్ళిపోదాం. 55 యెషయా గ్రంథం, వేరెవరెవరైనా చదవండి. యెషయా గ్రంథం 55వ అధ్యాయము 10వ వచనం. యెషయా గ్రంథం 55వ అధ్యాయము, Isaiah chapter 55 verse 10.
వారి కాపరులు
55వ అధ్యాయం 10వ వచనం. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరల భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లినట్లు చేయును.
హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోటి నుండి
అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉంటుంది.
వచనములు ఉండును.
చూడండి, దేవుని నోట నుండి వచ్చే వచనము మొట్టమొదటిగా దీపమై ఉంది, రెండవదిగా ఆహారమై ఉంది. వర్షము ద్వారా దేవుడు ఏం చేస్తున్నాడు అని అంటే ఆహారాన్ని కలుగు చేస్తున్నాడు. ఆయన నోట నుండి ప్రతి వచనం ఏమవుతుందట? మనం భుజించు వానికి ఆహారము కలుగు చేస్తుంది. మనకు ఆహారం అవుతుంది అన్నమాట, ఆహారం అవుతుంది. అందుకే మత్తయి సువార్త 4వ అధ్యాయం అవసరం లేదు, 4వ అధ్యాయం 4వ వచనంలో అంటాడు ఏమనంటే, ఏమంటాడు? మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించు. దేవుని నోట నుండి వచ్చేటువంటి వచనము మనల్ని జీవింపచేస్తుంది. మనకు ఆహారమై మనల్ని బలవంతులు చేసి పుష్టిగా తయారు చేస్తుంది. ఆహారం ఎందుకు? మనల్ని శక్తివంతులుగా చేయడానికి. ఈరోజు మనం శక్తిహీనులుగా అయిపోయామనంటే ఆహారం తీసుకోని వాళ్ళు ఉంటారు చూడండి. బలహీనమైపోయి వీక్ అయిపోయిన వాళ్ళు ఏమవుతాం? బాగా వీక్ అయిపోతాం, మనం నిలబడలేము, శక్తి సరిపోదు. ఇప్పుడు దేవుని వాక్యము అదే పోలికతో చెప్పబడింది ఏంటనంటే, ఆహారం లేని వారు శక్తిహీనులు ఎలా అవుతారు? దేవుని వాక్యాన్ని పట్టించుకున్న వారు కూడా ఆత్మ విషయంలో శక్తిహీనులుగా అయిపోతాం. అందుకే వాక్యం ఏంటంటే మనకు ఆహారం. మరి ఆహారం మనం తినొద్దా? తర్వాత ఇదే ఇర్మియా, ఇదే ప్రవక్తల గ్రంథమే ఇర్మియా గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనం, Jeremiah chapter 5 verse 14. ఇర్మియా గ్రంథం 5వ అధ్యాయం 14వ వచనం.
కావున సైన్యాధిపతియు
సైన్యములకు అధిపతియు దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, వారు ఈ మాటలు పలికినందున నా వాక్యములు వారిని కాల్చునట్లు నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనమును కట్టెలుగాను నేను చేసేదను.
వారు ఈ మాటలు పలికినందున నా వాక్యములు
ఇదే యెహోవాకు. ఇప్పుడు మీరే చెప్పాలి, మొదటిది దీపము, రెండవది ఆహారము, మూడవది కాల్చేదంటే ఏంటి?
అగ్ని.
అగ్ని, ఫైర్.
కాలుస్తుంది. ఏ రకంగా కాలుస్తుందని అక్కడ మనం చదివాం, ఆ భాగంలోనే మనం చదివాం. ఏమనంటే ఈ జనములు కట్టెలుగా చేసి అగ్నిగా కాల్చేటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు ఇశ్రాయేలు ప్రజల గురించి అక్కడ చెప్తుందంటే, ఆయన మాటకు లోబడకపోతే ఆయన ఉగ్రత కూడా మన ఎడల జరిగి తీరుతుంది. అందుకే ప్రభు అంటున్నాడు, దేవుని వాక్యము అగ్ని వంటిదై ఉంది, మనల్ని కాల్చేది, మనల్ని దహించేది. అందుకే చూడండి, మన హృదయంలో ఏదైనా దోషారోపణ ఉన్నప్పుడు మనల్ని ఎవరో కాల్చరు, కానీ విపరీతమైన మంట లోపల మండుతూ ఉంటుంది. ఎందుకు? దేవుని ఆత్మ మనల్ని గద్దిస్తూ ఉంటుంది, దేవుని ఆత్మ మనల్ని దహించి వేస్తూ ఉంటుంది. ఎవరు వచ్చి ఆపుతారా మనల్ని? ఎవరు ఆపరు. ఆదామునే ఆపలేదు దేవుడు ఆ పండు తింటున్నప్పుడు, స్వచ్ఛత్వాన్ని ఇచ్చాడు. ఈరోజు మనల్ని ఎందుకు ఆపుతాడు? అయితే నువ్వు ఆపకపోయినా దేవుని వాక్యం నీకు చెప్తుంది, అది తప్పు, అది దేవుని చిత్తము కాదు, అది వాక్యానుసారం కాదని తెలిసిన మనం చేస్తే గనక మన హృదయము కాల్చివేయబడుతుంది. ఎలాగంటే మనం కట్టుగా మారి అగ్ని వంటిది. ఇక లాస్ట్ 3 ఏంటనంటే యిర్మీయా గ్రంథము 23 అధ్యాయం 29 వచనము. ఇదే యిర్మీయా గ్రంథం 23:29 అక్కడ రాయబడి ఉంది, నీ వాక్యము అగ్ని వంటిది కాదా, బంధన బడ్డలు చేయు సుత్తె వంటిది. దేవుని వాక్యం ఎటువంటిదట? దీపం వంటిది, ఆహారం వంటిది, అగ్ని వంటిది. ఇక్కడ మనం చూస్తే బండను బద్దలు చేయు సుత్తె వంటిది. సుత్తె బద్దలు కొట్టినట్టు బద్దలు కొట్టు దుర్మార్గులు, నరహంతకులు, వ్యభిచారులు, దొంగలు, దుష్టులు, దుర్మార్గులు, ఎంతటి అపవిత్రత కలిగినటువంటి వారందరూ కూడా ఈ మాట విన్న వెంటనే దేవుని అంగీకరించి వారి జీవితాలను మార్చుకున్నటువంటి సందర్భాలు ఎన్ని లేవు క్రైస్తవ సంఘ చరిత్రలో. ఆయన వాక్యము సుత్తే వంటిది, హృదయాన్ని ఏం చేస్తుంది? బద్దలు కొడుతుంది.
కొడుతుంది.
ఆయన మాట మన హృదయాన్ని బద్దలు చేస్తుంది. మనల్ని ఏం చేస్తుంది అని అంటే వెనకకు తిప్పుతుంది. మనం ఏం చేస్తున్నాం అనేది మనకి ఎప్పుడు చెప్తే సుత్తి ఎప్పుడు కొడుతూ ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం మనకే తెలుస్తుంది. అందుకే వాళ్ళ మనుషులు, కొంతమంది మనుషుల జీవితాలు మనం గమనించినప్పుడు వాళ్ళ అంతరంగంలో అంత సంతోషంగా బ్రతకలేరు కొన్ని కొన్నిసార్లు. అందులో దేవుని పిల్లలై ఉండి దేవునికి వ్యతిరేకంగా దేవుని వాక్యాన్ని ధిక్కరించి మనం జీవిస్తే ఆ సుత్తి ఎప్పుడు మనల్ని గట్టిగా కొడతానే ఉంటుంది. అది ఎంత ఎంత పెద్దదైతే అంత పెద్ద సుత్తితో కొడతాం. మరి సుత్తి దెబ్బలు తింటే ఏమవుతుంది? ఖచ్చితంగా మనకేమవుతుంది? కౌకు వచ్చేస్తుంది.
కాబట్టి దేవుని వాక్యానికి అంత శక్తి ఉంది, మీకు తెలుసా, వివరించను. ఇక తర్వాత ఇంకా అలా చెప్పుకుంటూ పోతే సమయం అయిపోతుంది, మీరు గుర్తుపెట్టుకోండి. మార్కు 4:14 రాయబడింది వాక్యం విత్తనం వంటిదని. ఇక చివరిగా హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో ఇది చదివి మనము ముగించేసుకుందాం. హెబ్రీ పత్రిక 4:12, ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై బలము గలదై రెండంచెలు గల
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
వాడిగా ఉండి దూరుచు చూడండి, ఆ చదవబడిన మాటలు మనం గమనించవచ్చు. ఇప్పుడు దేవుని వాక్యం మీరే చెప్పాలి చివరిదైనా. ఏమైందో దేవుని వాక్యం?
సజీవమై
రెండంచెలు గల ఖడ్గమై, ఖడ్గము కంటే
వాడిగా
ఒక కంచె చాలా కష్టం మనకి. నాకు అంత గుర్తు లేదు, లేకపోతే కిచెన్లోకి వెళ్ళి ఒక చాకు తీసుకొచ్చేది. మన చాకులన్నీ ఏంటి? One side. ఆ వన్ సైడ్ చాకు కట్ చేయడానికి కూడా మనం ఎంత కంగారు అయిపోతాం. నాకు కూడా చాలా కంగారు ఉంటుంది, చాలా కటింగ్లు ఉన్నాయి. ఒక్క సైడ్కి. అలాంటిది దేవుని వాక్యము రెండు సైడ్, ఎవరిని విడిచిపెట్టదు, ఎలాంటి పరిస్థితిని. There is no recommendation. అక్కడ రికమెండేషన్ పనిచేయదు. There is no bribery, లంచం ఇవ్వడానికి అవకాశం లేదు. ఎందుకంటే రెండు సైడ్లు. ఈ బైబిల్ గ్రంథం అంతా చూస్తే, ఈ భక్తుల చరిత్ర అంతా చూడండి, ఎవరిని వదిలిపెట్టాడు దేవుడు? హృదయానుసారుల్ని వదిలిపెట్టలేదు, ఇల్లంతట్లో నమ్మకమైన వాళ్ళని వదిలేయలేదు. స్నేహితుడు అని చెప్పి స్నేహితుడిని కూడా వదలలేదు. నేను వదలను మా స్నేహితుడిని, అప్పుడప్పుడు పనిచేస్తూ ఉంటాను, సాయంత్రం ఇచ్చాం. స్నేహితులు వదలలేదు, ఎవరిని విడిచిపెట్టలేదు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలామంది. ఆయన ఎంత ప్రేమించినా, ఎంత స్నేహం చేసినా ఎందుకు వదలలేదంటే, ఆయన మాట ఎలాంటిదంటే రెండంచెలు గల ఖడ్గము కంటే వాడి గల.
వాడిగలది కీళ్ళను.
అక్కడ మాట రెండంచెలు గల ఖడ్గము కంటే, రెండంచెలే ప్రభావము, అలాంటిది దానికంటే ఎక్కువనంటే మనం ఆలోచన చేయొచ్చు. So we are dealing with a powerful weapon.
ఇదేదో మెత్తగా నల్ల నల్లగా చల్ల చల్లగా కనపడుతుందని అనుకుంటారేమో. మనకు కనిపించినంత చల్లదనం కాదు ఇది. ఇది చాలా పవర్ఫుల్. ఈ పవర్ని మనం వాడుకోవాలి. ఈ పవర్ని మనము వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత. ఒకవేళ ఇంతకాలం వాడుకోకపోతే అయిపోయింది, మనకేం పెద్ద ఇంకా బోల్డు టైం ఉంది. వాడుకోలేదని బాధ వద్దు, ఇంకా అయిపోయింది, అది తిరిగి రాదు. కానీ ఇప్పుడు దేవుడు ఎందుకు గుర్తు చేశాడు, మనకు అవకాశం ఇచ్చాడు. వాడుకుంటే నీకు వాడుకున్నంత ప్రయోజనం. కాబట్టి వాడుకోవాలి మనం, ఈ పవర్ను వాడుకోవాలి. ఇప్పుడు ఈ కరెంట్ అంతా కూడా వాళ్ళు చక్కగా ఒక చోట జాగ్రత్త చేసి దాన్ని కన్వర్ట్ చేసి ఇంటికి ఎంత వోల్టేజ్ కావాలో ఇంటికి అంత పంపిస్తారు, ఫ్యాక్టరీకి ఎంత వోల్టేజ్ కావాలో అంత వోల్టేజ్. ఇదంతా ఎవరు చేస్తారు? ట్రాన్స్ఫార్మర్ చేస్తారు. సో ఈ లేఖనాలను కూడా మనము ఒక శక్తిగా మనము వాడుకుని దాన్ని కన్వర్ట్ చేసుకుని మనం మలుచుకోగలిగితే మన జీవితాలు. చివరిగా ఒక మాట, ఎందుకు ఒకవేళ ఈ లేఖనాలను మనం ఎంత ప్రేమించాలి, ఎంత గౌరవించాలని మీరు అనుకోవచ్చు. వినండి అందరు కూడా ఈ మాట వింటున్నారా? వాక్యము శరీరధారి అయి ఈ లోకానికి వచ్చిందని మనము చదివాం యోహాను సువార్తలు. అంటే ఏంటి దాని అర్థం? వాక్యమే శరీరమయ్యింది. వాక్యము శరీరం అయిపోయిందంటే దాని అర్థం ఏమిటి? ఆ శరీరమే వాక్యముగా మారిపోయింది. వెండితో చేయబడింది వెండి చైను, బంగారంతో చేయబడింది బంగారం చైను. వాక్యముతో శరీరాన్ని దాల్చుకున్న వాడు ఏమయ్యాడు ఇక్కడ? ఈయన వాక్యమైపోయాడు. ఆ వాక్యమై ఈరోజు మనలోనికి ప్రవేశించాడు తన ఆత్మ ద్వారా. అంటే మనల్ని వాక్యముగా మార్చేశాడు. ఇప్పుడు మనం వెళితే ఎవరు వెళ్ళినట్టు? వాక్యమే వెళ్ళినట్టు. నువ్వు సువార్తకు చెప్పడానికి వెళితే నువ్వు వాక్యంగా నడిచి వెళ్తున్నావు. ఒకరికి సాయం చేయడానికి వెళితే వాక్యంగా నడిచి వెళ్ళి సాయం చేస్తున్నావు. నువ్వు మాట్లాడితే వాక్యమై ఉన్న నీవే మాట్లాడుతున్నావు. అని అంటే మనం ఏమయ్యాం? మనమే వాక్యం అయిపోయాం.
ఆ వాక్యముతో శరీరధారి వచ్చిన ఆయన మనల్ని వాక్యముగా మార్చి లోకానికి విడిచిపెట్టేశాడు. కాబట్టి మనమే వాక్యమై ఉన్నామంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, మనం ఎంత ధన్యులు. మన నడక, మన ప్రవర్తనలో ఆ వాక్యాన్ని మనం చూపించే ప్రయత్నము చేయాలి. నా వల్ల ఎక్కడవుతుందని ముందే మనము దాన్ని విడిచిపెట్టకూడదు. ప్రయత్నం చేయగలిగితే సహాయం చేయవాడు దేవుడు మనకున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. వాక్యమై ఉన్న తండ్రి, మా మధ్యకు వచ్చావు, మాలో ప్రవేశించి ఈ యొక్క శరీరులను నాయన వాక్య సంబంధికులుగా, నాయన వాక్యమైన శరీరులుగా మమ్మల్ని మార్చావు. నాయన అటువంటి ధన్యత కలిగిన మేము నీ లేఖనములను ఎక్కువ ప్రేమిస్తూ, ఇదిగో దీపమై ఉన్న, ఆహారమై ఉన్న, ఖడ్గమై ఉన్న, అగ్ని అయి ఉన్న, సుత్తి వంటిదై ఉన్న, నాయన రెండంచెల ఖడ్గమై ఉన్నటువంటి లేఖనములను మేము అతిగా ప్రేమిస్తూ పూర్తిగా నీ లేఖనముల వలె మేము రూపాంతరము చెంది ఈ లోకానికి మేము ప్రసంగికులము కాదు, ఈ లోకానికి మేము ప్రార్థన పరులము కాదు, ఈ లోకానికి ప్రభా మేము దాన ధర్మాలు చేసేవారు కాదు, ఈ లోకానికి మేము మీరు అనుగ్రహించినటువంటి వాక్యము, అటువంటి వాక్యమై ఉన్నామని గుర్తెరిగి ఈ నూతన సంవత్సరంలో మేము ముందుకు సాగిపోయే కృప మాకందరికీ అనుగ్రహించు. యేసు క్రీస్తు వారి నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొని చున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Thank you.